నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు social activist, political analyst Krishna Kumari గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. సృష్టి పెద్ద స్కామ్ బయటకు వచ్చింది. నిజంగా వాళ్ళ బిడ్డ కాకుండా వేరే వాళ్ళ దగ్గర 90,000కు బిడ్డను కొని 30 లక్షలకు 40 లక్షలకు అమ్మేస్తున్నారు. ఇది చాలా సంవత్సరాలుగా జరుగుతుంది కానీ లేటుగా బయటపడింది మేడం. ఏం చెప్తారు దీని గురించి?
ఏముందండి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కావాలనే ఒక బలహీనత, వాళ్ళకి ఈ బలహీనత ఆధారంగా వాళ్ళు డబ్బు సంపాదించుకోవాలనుకోవటం, ఈ రెండింటి మధ్యలోనే ఈ వ్యవహారం అంతా నడుస్తుంది. ఇప్పుడు పిల్లలు పుట్టట్లేదు, పిల్లలు పుట్టకపోతే ఏం చేయాలి? అసలు నిజంగా మనకి పిల్లలు పుట్టరా? పుట్టకపోతే ఏం చేద్దాము? కావాలి అంటే ఏం చేద్దాము అనే ఒక విషయం దగ్గరకు వచ్చేసరికి కొంతమంది తల్లిదండ్రులు, నాకు తెలిసిన వాళ్ళు బిడ్డల్ని బయట నుంచి తీసుకొచ్చి పెంచుకున్న వాళ్ళు ఉన్నారు, అసలు బిడ్డలు లేకుండా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొంతమంది ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు కూడా తెలుసు నాకు.
ఓకే.
ఈ ఫెర్టిలిటీ సెంటర్స్లో తిరిగే వాళ్ళకి ఎంత అనారోగ్యం వస్తుందో, శారీరక అనారోగ్యం కావచ్చు, మానసిక అనారోగ్యం కావచ్చు, మనం అసలు లెక్కించలేము దాన్ని. ఇప్పుడు 1-4 సార్లు అబార్షన్స్ అయినాయి అనుకోండి, గర్భం నిలవట్లేదు అనుకోండి, ఎవరికి ఈమెకి ఐయుఐ కానీ టెస్ట్ ట్యూబ్ బేబీ కానీ ఇస్తే అవ్వలేదనుకోండి, వాళ్ళు ఎంత వేదనకు గురవుతారు. అలాగే కొన్నిసార్లు ఏం చెప్తారంటే, మీకు అసలు మీ ఇద్దరు భార్యాభర్తకి పిల్లలు అనేదే కష్టం కాదు, మీరు సరోగసి ద్వారా బిడ్డను తీసుకుంటే మేము ఇచ్చే రెమెడీ అది అని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే, హాస్పిటల్ వాళ్ళు వీళ్ళకి అన్ని రకాల టెస్టులు చేసి ఈమె దగ్గర నుంచి అండం తీసుకుని, ఆయన దగ్గర నుంచి స్పెర్మ్ తీసుకుని, రెండు ఫలదీకరణం చేసి ఇంకొక మహిళ గర్భంలో పెడతారు. అది సరోగసి విధానం అంటే.
అవును.
మరి ఈ సరోగసి విధానంలో చాలా చట్టంలో మార్పులు వచ్చినాయి రీసెంట్గా 2021, 2022లో. మరి ఆ చట్టం తెలియక చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా మనకైతే తెలియదు. కానీ ఏది ఏమైనా సరే ఈ సరోగసి చట్టం ప్రకారం వీళ్ళు నడుచుకోవట్లే. సరోగసి విధానంలో దానికి వెళ్ళే డాక్టర్స్ ప్రజలకి అవగాహన లేదు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అధికారులకు అవగాహన ఉండదా? హాస్పిటల్ నిర్వాహకులకి అవగాహన ఉండదా? ఎందుకు ఇలా చేశారు అంటే డబ్బుల కోసం. ఇప్పుడు వీళ్ళు ఏమైనా సరే మాకు కూతురో కొడుకో ఉండాలి, బిడ్డ ఉండాలి అనే ఒక ఆతృతతో వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ఆతృతని వీళ్ళు ఒక బిజినెస్ లాగా మార్చేసేసి బిజినెస్ చేస్తున్నారు అక్కడ. ఇప్పుడు వాళ్ళ సంతాన సాఫల్య కేంద్రాల్లో జరిగేదంతా బిజినెసే. ఒకళ్ళని కాదు, ఇద్దరని కాదు, చాలామంది అదే రకంగా బిజినెస్ చేస్తున్నారు. సరే, వీళ్ళు ఏం చెప్తారు రాగానే, నీకు ఏ రకంగానూ బిడ్డలు గారమ్మా, నీకు సరోగసియే, నా దగ్గర నేను సరోగసి మదర్స్ వస్తూ ఉంటారు మా దగ్గరికి, మేము సరోగసి మదర్కి చెప్తాము అని చెప్పి వీళ్ళు ఒక జంటని ఒప్పించారు. ఒప్పించి సరోగసి మదర్ని కూడా చూపించారు వీళ్ళకి. చూపించి వాళ్ళు చేయాల్సిన ప్రాసెస్ అంతా చేసిన తర్వాత డెలివరీ అయిన తర్వాత బాబు పుట్టాడు అని చెప్పి వీళ్ళకి బాబుని ఇచ్చారు. ఇస్తే వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ అడిగారు.
వెంటనే
వెంటనే అడిగారు. అసలు ముందే, అసలు వాళ్ళు వచ్చినప్పుడే ఫస్ట్ కాంట్రాక్ట్లోకి వచ్చే ముందే డిఎన్ఏ టెస్ట్ అడిగారు. డిఎన్ఏ టెస్ట్కి ఇవాళ రేపు ఇవాళ రేపు అని ఈమె సతాయిస్తుంది. ఇక ఇట్లా కాదులేని వీళ్ళే ఢిల్లీ వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. డిఎన్ఏ టెస్ట్లో వాళ్ళ అబ్బాయి కాదు అని తెలిసింది. ఇంకా ఇంతకు ముందు కూడా ఇట్లాగే ఏవో రకరకాల జబ్బులు వచ్చినాయని విన్నాం మనం. ఎలా టెస్ట్ ట్యూబ్ బేబీ చేయించుకున్న వాళ్ళకి కానీ ఇట్లా అంటే వస్తాయి కూడా. ఎందుకంటే వీళ్ళకి విపరీతమైన హార్మోన్స్ ఇస్తారు ఆడవాళ్ళకి. మగవాళ్ళకి ఏం పెద్ద, మగవాళ్ళకి కూడా స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంటే ఏమన్నా ఇస్తారు ట్రీట్మెంట్. కానీ ఆడవాళ్ళకి మటుకు ప్రత్యేకంగా ఒక భయానకమైన స్టేజ్ అనుకోండి. ఇక వాళ్ళు సరే అన్ని ఒప్పందాలు అయిపోయినాయి, సరోగసి మదర్కి ఓకే అయిపోయింది, ఆమె బిడ్డను కనింది, వీళ్ళ చేతికి ఇచ్చింది. డిఎన్ఏ టెస్ట్ అడిగితే డిఎన్ఏ టెస్ట్కి వీళ్ళు గాల్లో చేతులు చూపించారు. ఇక వాళ్ళు ఇట్లా కాదులే, వీళ్ళతోటి వీళ్ళు మనుషులకు మాట వినేటట్లుగా కనపడట్లేదు, ఏదో మోసంగా ఉన్నారు వీళ్ళు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, గోపాలపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ కోసం వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళారు, డిఎన్ఏ టెస్ట్ చేయించుకుని వచ్చారు. అది చూపించి ఏంటమ్మా ఇది అంటే ఏం సమాధానం చెప్పట్లా. ఇక అందుకని గోపాలపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వాళ్ళు తీసుకొచ్చి మరి వాళ్ళు నమ్మలే, ఇట్లా వీళ్ళు కొన్ని ఆధారాలు ఏవో ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి చూపిస్తే అప్పుడు వాళ్ళు నమ్మి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం ఏం చెప్తారు సమాధానం? సమాధానం ఏమీ చెప్పట్లా. చెప్పకపోతే అప్పుడు వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదిలినట్లు అసలు ఈ హాస్పిటల్ డాక్టర్ మీద ఇప్పటికి 10 కేసులు ఉన్నాయని, అలాగే ఈమెకి లైసెన్స్ లేదని, వేరే వాళ్ళ లైసెన్స్ మీద నడిపిస్తుందని, అలాగే ఆ బిడ్డ వేరే వాళ్ళు ఎవరో సహజ పద్ధతుల్లో వాళ్ళ గర్భం వస్తే ఆ డెలివరీ అయిన తర్వాత బిడ్డను తీసుకుంటాను అని చెప్పి ఈవిడ మాట్లాడుకుని 80,000కి 80,000 90,000 ఇచ్చిందంట వాళ్ళకి.
90,000.
వీళ్ళ దగ్గరే 30 లక్షల పైన ఖర్చు పెట్టి ఇచ్చింది. అంత డబ్బులు తీసేసుకుంది. ఇది స్థూలంగా. ఇక దీనికి వీళ్ళు గోపాలపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కాబట్టి పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొచ్చి కూర్చోబెడితే సరే తెల్లారి ఇప్పుడు పోలీసులు బాగా సీరియస్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఇంకప్పుడు వైజాగ్లోను, హైదరాబాద్లోను, విజయవాడలోను వీళ్ళకి సెంటర్స్ ఉన్నాయని.
కోర్టులలో జరిగిందా మేడం స్కామ్? కోర్టులో జరిగిండొచ్చా?
ఉంటుంది. ఇప్పుడు ఆమె వయసే 60 ఏళ్ల పైన ఉంది. ఆమె ఎప్పటి నుంచో ఇది సృష్టి హాస్పిటల్ నడిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఎవరైతే ఈ ఈ బాబు పుట్టాడో ఆ బాబు తల్లిదండ్రులు ఇప్పుడు దొరకలేదు. ఇప్పుడు వీళ్ళేమో ఈ బాబు మాకు వద్దంటున్నారు, మా బాబు కాదు కాబట్టి ఆ బాబుని ఇప్పుడు శిశు విహార్లో ఇచ్చారు. ఇది దారుణం. వీళ్ళ దగ్గర దాదాపు 35 లక్షలు తీసుకుందంట ఆవిడ. మరి ఎంతమందికి మధ్యలో వాళ్ళకి జేబులు దడపాల్సి వచ్చిందో ఆవిడ, అసలు నిజంగా ఆవిడకి ఎంత మిగిలినాయో తెలీదు.
రైట్.
ఏదైనా ఇల్లీగల్ దందా చేయడం కరెక్ట్ కాదు. అసలు సరోగసి విధానం ప్రకారం వీళ్ళు ఫాలో కాలేదు కాబట్టి, అసలు సరోగసి విధానాన్ని ఎవరూ సరిగా ఫాలో అవ్వట్లేదు కాబట్టి, ఫాలో అవ్వకపోతే ప్రభుత్వం తరఫు నుంచి పర్యవేక్షణ అన్నా ఉండాలి, అది లేదు కాబట్టి అసలు సరోగసిని రద్దు చేసి పారేస్తే గొడవ వదిలిపోతుంది. ఇకపోతే బిడ్డలు పుట్టట్లే తల్లిదండ్రులకి, భార్యాభర్తలకి బిడ్డలు పుట్టట్లే. ఎందుకు పుట్టట్లే? అసహజమైన జీవన శైలి, రాత్రులు ఉద్యోగాలు, లేదంటే సోషల్ మీడియాలో ఉంటారు, తిండి సరిగా తినకపోవటాలు, ప్యాకేజ్ ఫుడ్డు, స్విగ్గీ ఆర్డర్లు, ఇవన్నీ వెరసి ఆరోగ్యం తక్కువగా అయిపోతుంది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. ఈ పరిస్థితులన్నింటినీ మనం ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మీకు నిజంగా బిడ్డ లేకపోతే, బిడ్డలు బోల్డ్ మంది తల్లిదండ్రులు లేని బిడ్డలు లోకం మీద ఉన్నారు, ఎవరినైనా పెంచుకోండి. అంతేగాని ఈ వైద్యం పేరుతోటి ఒళ్ళెందుకు గుల్ల చేయించుకుంటారు? హార్మోన్ ఇంజక్షన్లు ఎక్కించుకొని చాలా అనవసరంగా మీరు మీ మీ జీవితాన్ని మీరే తలనొప్పుల్లోకి తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకి 30-35 లక్షలు పోయినాయి. అటు ఆ బిడ్డను కన్నా తల్లి తండ్రి వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని వాళ్ళు ఎటో పోయారు.
అవును.
ఎప్పుడో ఒక రోజు అయితే రాక తప్పదు.
అవును.
ఈ పరిస్థితులన్నీ అవసరమా? మరి ప్రభుత్వ నిర్లక్ష్యం గురించి కూడా మాట్లాడుకోవాలిగా మనం.
అవును.
ఎందుకు ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది అసలు? ఇట్లాంటి వాటి మీద కొరడా జులిపించాలి కదా. ఒకప్పుడెప్పుడో లెక్కకు మించి ఈ సెంటర్స్ పుట్టుకుని వస్తుంటే వీటి గురించి చాలామంది మాట్లాడారు. కానీ వీళ్ళు మరి ఎవరికి డబ్బులు ఇస్తారో లేకపోతే ఎవరు వీళ్ళ మాట వింటారో తెలియదు, కానీ వీళ్ళ మీద నిఘా లేదు. అసలు ఇవాళ హైదరాబాద్లో ఎన్ని ఫెర్టిలిటీ సెంటర్లు ఉన్నాయి? ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ అన్నిటికీ పర్మిషన్స్ ఉన్నాయా లేదా?
నాణ్యతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వానికి.
అవును.
ఏమి చేయట్లేదు ప్రభుత్వం, ఇలా జరుగుతుంది. ఏదైనా అమాయకులు నష్టపోతున్నారు. మళ్ళీ వాళ్ళ అబ్బాయి నమ్రత కొడుకు చేసే ఇల్లీగల్ బిజినెస్ ఏంటి అంటే చర్మం బ్యాంకు, ఎగ్ బ్యాంకు రెండూ నిర్వహిస్తున్నాడు. అవి దేశం మొత్తం సర్క్యులేట్ అవుతున్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో పరిస్థితి ఏంటి అంటే ఆడపిల్లలు మగపిల్లలు, ఆడపిల్లలు తమ అండాల్ని, మగపిల్లలు వాళ్ళ వీర్యాన్ని అమ్ముకుంటున్నారు ఉపాధి లేక. ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి. ఏదేమైనా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని కఠినంగా శిక్షిస్తే ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఇట్లాంటివి చేయకుండా ఉంటారు అని చెప్పి ఆశిద్దాం.
రైట్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.